పదండి సార్.
ఆగు! ఏంది మావా నువ్వు చేసేది? మనల్ని వేరు చేయడం ఆయన తప్పైతే మరి నువ్వు చేసేదేంటి? నీ ప్రేమ నీకు దక్కలేదని ఆవేశంతో ఇప్పటికే ఆ ప్రేమికుల్ని విడదీసి పాపం మూట కట్టుకున్నావు. ఇప్పుడు ఆయన్ని చంపి రాక్షసుడు అనిపించుకుంటావా? వద్దు మావా, వదిలే మావా, నీకు దండం పెడతాను, వదిలే మావా, వదిలే.
నా వల్ల తప్పు జరిగిపోయింది, అది సరిదిద్దుకుందామని వచ్చాను. ఇంకా నా మీద కోపం ఉంటే నీ ఇష్టం.
చాలా మంచి పని చేశారు. ఊళ్ళో అందరూ చెప్పుకుంటున్నారు, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు కూడా. వాళ్ళ విషయంలో మంచి నిర్ణయమే తీసుకున్నారు. మనకి ఒక్కగానొక్క కూతురు, ఒక్కసారి పెద్ద మనసుతో దాని గురించి కూడా ఆలోచించవచ్చు కదా.
ఏంటలా చూస్తున్నావు? కయ్యానికి రాలేదు, వియ్యానికి వచ్చాను. అవును సతీ, తెలియకుండా ఎన్నో తప్పులు జరిగిపోయాయి. పిల్లల కోసం పెద్ద మనసు చేసుకుని అన్నీ మర్చిపోదాం. వాళ్ళిద్దరినీ ఒకటి చేద్దాం. జయ ఆత్మ కూడా శాంతిస్తుంది.
మర్చిపోవాలా? నీ మూర్ఖత్వం మూలంగా అమాయకంగా చనిపోయిన మా నాన్న చావును మర్చిపోవాలా? పుట్టింటికి దూరం అయిపోయినని బాధపడుతూ బయటికి చెప్పుకోలేక మనసులో దాచుకోలేక చనిపోయిన జయ చావును మర్చిపోవాలా? నీ అహంకారణంగా రెండు ఊళ్ళ బతుకులు నాశనం అయిపోయింది మర్చిపోవాలా? ఏందిరా మర్చిపోయేది? ఇంకొక నిమిషం నువ్వు ఇక్కడ ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. పోరా బయటికి.
బావా బావా, ఏంది బావా ఇట్టున్నావా? అవతల మగ పెళ్లి వాళ్ళ ఏర్పాట్లు దుమ్ము లేచిపోతున్నాయంట. స్టార్ హోటల్ అంట, రిసెప్షన్ అంట, పెద్ద పెద్దోళ్ళు వస్తారంట, పది రకాల పిండి వంటలంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చునేదానికే బొంబాయి నుంచి కుర్చీలు తెప్పిస్తున్నారంట. నువ్వేమో లైటింగ్ వాడికి చెప్పు, వంటోడికి చెప్పు, షామియానోడికి చెప్పు, లాస్ట్ ఆఖరికి వెడ్డింగ్ కార్డు కూడా ఎవరికి పంపకపోతే ఇట్టయితే మనం డల్లు కొట్టమా?
వెంటనే పెళ్లి ఏర్పాట్లు మొదలు పెట్టండి.
ఏమిటా ఇది? నువ్వు ప్రేమించిన అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే ఎదురు తిరిగి లేపుకు రాకుండా చచ్చు పిల్లలా కూర్చుంటావా? సిగ్గులేదురా నీకు? చిచ్చా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు అను, మీ ఇద్దరం తీసుకెళ్లి ఏ ఆర్య సమాజంలో నేను దగ్గర పెళ్లి చేయిస్తాను.
బయట బండి కూడా రెడీరా.
వద్దురా, ఇది మా ఇద్దరికీ సంబంధించిన సమస్య మాత్రమే కాదు, కొన్ని వందల మంది సమస్య, రెండు ఊళ్ళ సమస్య.
అది కాదమ్మా.
ప్లీజ్ దయచేసి ఇంకేం మాట్లాడొద్దు.
Hi, this is Hani, back again to give a finishing touch.
అమ్మా, యువకుల వారికి పానకాలు ఇవ్వండి.
ఏమో అనుకున్నా గానీ మీ మామ ఏర్పాట్లన్నీ అద్దరు కొట్టేశాడు రా.
నాకు మాత్రం చిన్న డిస్సాటిస్ఫాక్షన్.
ఏంట్రా అది?
రామ్, ఆ రామ్ గారిని ఫ్యామిలీ మెంబర్స్ తో సహా పెళ్లికి రప్పించాలి.
రే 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 ఆంటీకి లైన్ వేయడానికి వెళ్తూ అంకుల్ వెంట తీసుకెళ్ళినట్లు ఇప్పుడెందుకు వాడు?
కావాలి. బైక్ రేస్ లో మిస్ అయినా లైఫ్ రేస్ లో నేనే విన్నర్ అని వాడికి తెలియ చెప్పాలి.
అడుగు బాబు, ఏం కావాలో మొహమాట పడకుండా అడుగు.
అది పెళ్లికి ఫ్రెండ్స్, రిలేషన్స్ అందరినీ పిలిచాను, అంతా వస్తున్నారు. కానీ నా స్నేహితుడిని ఒక్కడిని మాత్రం పిలవలేదు. అది మీరు పర్మిషన్ ఇస్తే.
దానికి బావగారి పర్మిషన్ ఎందుకురా?
అంటే వాళ్ళు మామగారికి కూడా బాగా కావాల్సిన వాళ్ళు, నేను పిలవడం కన్నా వాళ్ళు పిలిస్తేనే బాగుంటుందని.
మాకు కావాల్సిన వాళ్ళ ఎవరు బాబు?
పోతుగడ్డ సత్యబాబు గారు అబ్బాయి రామ్. అది మీకు ఇష్టమైతేనే.
రే ఏమిట్రా నువ్వు నీ మొహమాటమును? నువ్వేమన్నా అదనపు కట్నం అడిగావా ఏంటి? ఆఫ్టర్ ఫ్రెండ్ని పెళ్లికి పిలవమన్నావు, పిలుస్తారులే.
Thanks మావయ్య.
మనలో మనకు thanks ఏమిటి? పద పద, అవతల బోల్డ్ అని పనులున్నాయి. వస్తాం బాగారు, పిలుస్తారుగా.
గుడ్ నైట్ మావయ్య.
ఏంటండి ఆలోచిస్తున్నారు? మన మధ్య ఉన్న పట్టింపుల గురించి ఆలోచించడం కన్నా పెళ్లి వాళ్ళు అడిగిన దాని గురించి ఆలోచించడమే మంచిది. పైగా మన కుటుంబాలు కలవాలనే కదా పిల్లలు ప్రేమను కూడా వదులుకుని పెళ్లి కొప్పుకున్నారు. కనీసం వాళ్ళ కోసమైనా మనం వెళ్ళటంలో తప్పేంటండి?
భద్రమ్మ పెళ్ళి రేపు ఉదయం పది గంటలకి. మీరందరూ వచ్చి ఆశీర్వదిస్తే సంతోషంగా ఉంటుంది.
మాకు కూతురే కాదు, మీకు మేనకోడలు కూడా. తప్పకుండా వస్తారు కదన్నయ్య?
వెళ్ళొస్తాం.
వస్తాము.
మామయ్య, మొదటిసారి మన ఇంటికి వచ్చిన ఆడపడుచుని ఉట్టి చేతులతో పంపించడం పద్ధతి కాదు కదా నాన్న. అందుకే సుబ్బులు తీసుకోండి అత్తయ్య. బంధుత్వం నిలబెట్టడం కోసం వచ్చారు, మీ గౌరవం కూడా నిలబడాలి కదా నాన్న.
బావా, వంటలు బ్రహ్మాండం బావా. ఆ.
రే, తీసుకెళ్ళి కూర్చోబెట్టు. రండి.
రండి బాబు, రండి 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 రండి.
Welcome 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 to you all. మా ఆహ్వానాన్ని మన్నించి సకుటుంబ సపరివార సమేతంగా వచ్చినందుకు చాలా thanks. ఒక ఆడపిల్లని డేటింగ్ తీసుకెళ్ళాలి అంటే మనసే గెలవక్కర్లేదు, మెడలో తాడేసి కూడా లాక్కెళ్ళొచ్చు.
అమ్మా, పెళ్లి కుమారుని తీసుకురండి.
హే, కాల్ ఫర్ మీ, పెళ్లి కొడుకును కదా. బై the way, నా పెళ్లి నువ్వు కళ్ళారా చూడాలి. మేక్ your self comfortable. బాబాయ్, they are all my special guest. జాగ్రత్త చూసుకోండి. బాబాయ్.
చెప్పాలా బాబు? రండి బాబు, రండి రండి రండి. కూర్చోండి బాబు, కూర్చోమ్మా.
అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి. అమ్మా, ముహూర్తం మించిపోతుంది, పెళ్లి కుమార్తెను త్వరగా తీసుకురండి.
పద తల్లి.
ఏం చూస్తున్నారు? మాంగళ్యధారణ మంత్రం చదవండి,
సుమంగళీర్యం వధూరిమాగం.
వాయించండి.
ఆగరా ఆగరా. రేయ్, అది నా మేనకోడలరా, నా ఇంటి మహాలక్ష్మి. దాన్ని పెళ్లి చేసుకునే హక్కు అధికారం నా కొడుకు మాత్రమే ఉన్నాయి. వాడికి కాకుండా ఇంకెవరికి చేస్తుంటే చూస్తూ కూర్చోడానికి నేనేమి సీము నెత్తులేని సన్నాసిని కాదు. రేయ్, ఏది అట్లా చూస్తున్నావు? ఆ తాళి తీసుకెళ్ళి దాన్ని మెడలో కట్టరా. ఎవడంటో వస్తాడో నేను చూస్తాను.
వాడంతంత మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుంటావు బావా? వాడంతా చూద్దాం పదా.
ఆగరా. అలా మాట్లాడే ధైర్యం, అడిగే హక్కు అనే అధికారం వీడికి మాత్రమే ఉన్నాయి.
శభాష్! ఇవే ఈ మాటలే మీ నోటి నుంచి రావాలని నేను ఎదురు చూశాను. ఏంటి షాక్ అయ్యారా? భద్రాన్ని పెళ్లి చేసుకోవాలన్న పంతంతో మీ ఊరొస్తున్నప్పుడు పొలిమేర దగ్గర రెండు ఊళ్ళ జనాల్ని చూసి నేను ఇలాగే షాక్ అయ్యాను. వీళ్ళిద్దరూ కలుసుకోవాలని వందలాది మంది ప్రాధాయపడ్డారు. రెండు ఊళ్ళ బాగు కోసం వీళ్ళిద్దరూ వాళ్ళ ప్రేమనే త్యాగం చేశారని వాళ్ళు నాతో చెప్పినప్పుడు వాళ్ళ ప్రేమ ముందు నా పంతం చాలా చిన్నదని నాకు అనిపించింది. అందుకే వాళ్ళిద్దరినీ కలపాలని చిన్న ఫినిషింగ్ టచ్ ఇచ్చాను. ఏ హీరో, ముహూర్తం దగ్గర పడుతుంది, ఇంకా చూస్తావేంటి? Common man.
అది దెబ్బ.
<laughs>